అందరికీ నమస్కారం అండి. Jai guru datta S V S ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు లింగ పురాణ కథల్లో శివుని యొక్క అష్టమూర్తుల గురించి తెలుసుకుందాం. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశము, సూర్యుడు, చంద్రుడు, యజ్ఞదీక్షితుడు అనేవి పరమేశ్వరుని యొక్క ఎనిమిది మూర్తులును. అగ్నిహోత్రం, సూర్యుడు శివలింగంలోనే ఉంటారు. అగ్నిలో వేసే నెయ్యి మొదలైన వస్తువులన్నీ కూడా ఆ పరమేశ్వరుని ఐశ్వర్యములే, అంటే విభూతులే. ఇవి వృక్షం వలె కొమ్మలు కొమ్మలుగా వ్యాపించి దేవతలందరికీ చేరతాయన్నమాట. పరమేశ్వరుణ్ణి సూర్యునిగా భావించి మునులచే ఆరాధింపబడుతుంది. సూర్యుని కళ అమృతము. ఆ అమృతాన్ని ఈ లోకంలో ప్రాణులన్నీ ఆరాధిస్తున్నాయి. అలాగే చంద్రుని యొక్క కళ అమృతాన్ని కూడా మహేశ్వరుని యొక్క స్వరూపమే. ఓషధులు ఆ అమృతాన్ని స్వీకరిస్తున్నాయి. మహేశ్వరుడు సూర్యరూపుడై శుక్లమును అను కిరణం వల్ల పంటలు పండుతున్నాయి. హరకేశము అనే కిరణం వల్ల నక్షత్రాలు కాంతి కలిగి ఉన్నాయి. విశ్వకర్మ అనే కిరణం బుధుణ్ణి ప్రకాశింపచేస్తుంది. విశ్వవచ్యము అనే కిరణము శుక్రుణ్ణి పోషిస్తుంది. సమయోద్వసువు అంగారకుణ్ణి, ఆర్యావసువు బృహస్పతిని, విరాట్ శనిదేవుణ్ణి, సుష్ణుమ చంద్రుణ్ణి ప్రకాశింపచేస్తున్నాయి. పరమేశ్వర స్వరూపమైన సూర్యకిరణాలు చంద్రుని రూపంగా పరిణమించి అవి పురుషుల్లోని రేతస్సుగా నెలకొని ఉన్నది. పరమేశ్వర స్వరూపమైన చంద్రరూపము అష్టమూర్తుల్లోనూ ప్రధానమైనది. మహేశ్వరుడు చంద్రుని రూపంలో అమృతాన్ని కురిపించి దేవతలను అలాగే పితరులను పోషిస్తుంది కనుక ఈ రూపాన్ని పార్వతీ రూపంగా గ్రహించాలి. ఆకాశ రూపంలో పరమేశ్వరుడు ప్రాణులకు ప్రాణవాయువును తిరగడానికి తగిన అవకాశాన్ని కల్పిస్తుంది. నీటి రూపంలో మహేశ్వరుడు నదీ నదములను నింపుతున్నాడు. నదుల్లోని నీరు మనుషులను పావనం చేస్తుంది. ఈ రూపాన్ని ఆది స్వరూపమనే అగ్ని దేవతలకు పితరులకు హవ్యాన్ని ఇస్తు ఇస్తుంది. అదేవిధంగా ఈ అగ్ని ప్రాణులకు జీర్ణశక్తిని కలిగిస్తుంది.
ఇక పరమేశ్వరుడు వాయు రూపంలో ఉండి బ్రహ్మాండంలోను బయట కూడా సంచరిస్తూ ఉంటాడు. ఈ జగత్తు ఒక చోట ఉండేటట్లుగా చేస్తుంది. పరమేశ్వరుడు ఆవాహము, నాగకూర్మము అనే వాయు రూపంలో ఉంటాడు. బ్రహ్మాండం వెలుపల ఉన్న ఈ వాయువు భూమి రూపంలో ఉండి ప్రాణులకు ఆధారం అవుతుంది. పరమేశ్వరుని ఎనిమిదో రూపమైన ఆత్మ ప్రాణులను కదిలిస్తుంది. ఈ విధంగా అష్టమూర్తులను మానవులు పూజించాలి. ఈ విధంగా అష్టమూర్తులను పూజించడం వల్ల వారికి సకల కోరికలు నెరవేరి వారి యొక్క ఈతి బాధలన్నీ తీరి వారి యొక్క సంకల్పములన్నీ కూడా నెరవేరుతాయని పురాణోక్తి. ఎవరైతే ఆ పరమేశ్వరుని మనసా వాచ కర్మన చిత్తశుద్ధితో పూజిస్తారో వారికి సకల సంపదలను కూడా ఆ పరమేశ్వరుడు సిద్ధింపచేస్తాడు అనేది ఈ పురాణోక్తి అన్నమాట. ఇప్పుడు లింగ పురాణం వినడం వల్ల అలాగే చదవడం వల్ల వచ్చే ఫలితం ఏమిటో విందాం. లింగ పురాణం వినడం వల్ల చదవడం వల్ల కలిగే ఫలితాలను బ్రహ్మ స్వయంగా ఇలా చెప్తున్నారన్నమాట బ్రహ్మదేవుడు. లింగ పురాణం విన్నా వినిపించినా పరమగతిని పొందుతారు. లింగ పురాణం చదువుతూ తపస్సు, యజ్ఞము, దానము, అధ్యయనం ఆచరించినట్లయినా మరింత ఉత్తమగతి కలుగుతుంది. ఈ పురాణం చదవటం వల్ల శాస్త్ర విజ్ఞానము, వేద విజ్ఞానం కలుగుతుంది, నివృత్తి కలుగుతుంది, దైవమందు భక్తి కలుగుతుంది, వంశమునకు అక్షయమైన విద్య, రక్షణ కలుగుతుంది, సమస్త శుభాలు కలుగుతాయని స్వయంగా ఆ బ్రహ్మదేవుడే చెప్పారన్నమాట. విన్నారు కదండి. ఇక్కడతో లింగ పురాణంలోని కథలన్నీ కూడా పరిసమాప్తయినాయండి. ఎవరైతే లింగ పురాణాన్ని వింటారో వారికి అష్టదరిద్రాలు తొలగి ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అనేది మాత్రం ఖచ్చితంగా కలుగుతుందండి. అలాగే శివపురాణం కూడా చెప్పడం జరిగింది మన ఛానల్లో. లింగ పురాణం కానీ శివపురాణం కానీ అలాగే చందమామ కథలు, ఇంకా మీకు రకరకాలైన ఆసక్తికరమైన ఎన్నో కథలను చెప్పడం అయితే జరిగిందండి. ఎవరికైనా ఈ కథలన్నీ వినాలనే ఆసక్తి ఉన్నవారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి కూడా షేర్ చేయండి. మా ఛానల్ను వాచ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అయితే తెలియచేసుకుంటున్నానండి. మన ఛానల్లో ఇంకా చాలా రకాలైన దైవ సంబంధమైన కథలు అయితే చెప్పడం జరిగిందండి. ఆసక్తి కలవారు అందరూ కూడా వినొచ్చండి. అంతేకాకుండా ఎన్నో మంచి విషయాలను కూడా చెప్పడం జరిగిందండి. ఎవరికైతే ఆసక్తి ఉందో వారందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నానండి. ఇప్పటి వరకు చూసిన ప్రేక్షకులందరికీ చాలా చాలా thanks అండి. రేపటి భాగంలో మరిన్ని కథలతో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.